జనులనిరి దేవుడెవరికి కనరాడని నామరూప కర్మ జననముల్ గణనతనికి లేవని యా జనవాక్యము బయలుకెప్పుడు సహజమౌ వినరా అనుమానము చాలించి కనరా. కని నామరూపాదికములున్న ఎరుకాను వినబోక కనబోక విడిచి పెట్టరా పోని సహజమౌ వినరా అనుమానము చాలించి కనరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు మనం ఈరోజు 19వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బిందువు అనబడేటువంటి శుక్లము ఏదైతే ఉన్నదో, ఆ ప్రాణము ఏదైతే ఉన్నదో, లేక ఎరుక ఏదైతే ఉన్నదో అది ఈ శరీరమునందే ఉద్భవిస్తూ ఉన్నది. దానినందే మరలా ఈ శరీరము, దానితో పాటు అనుబంధముగా ఇంద్రియములు, అట్నే ప్రాణములు, ఇవన్నీ కూడా అందముగా ఏర్పాటు అవుతూ ఉన్నవి. ఇవి దేనందున కలుగుతూ ఉన్నవో తెలియటం అజునికి కూడా సాధ్యం కాదు. ఇవి మూలము లేనివి అని తెలుసుకోమని ఎలా బయలు ఉన్నది ఉన్నట్లుగా చూసి మూలము లేనటువంటి దీనిని ఇక తలచకు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో, నాయనా శిష్య, జనులనిరి దేవుడెవరికి కనరాడని, నామరూప కర్మ జననముల్ గణనతనికి లేవని, యాజన వాక్యము బయలుకెప్పుడు సహజమౌ వినరా, అనుమానము చాలించి కనరా. నాయనా, జనవాక్యం ఏదైతే ఉన్నదో నామరూప క్రియారహితుడు దైవం అన్నటువంటి వాక్యం అది పరిపూర్ణమునకు సహజ సిద్ధమైనటువంటి వాక్యము శిష్యాది. అది యథార్థమైనటువంటి వాక్యము నాయన. అనుమానం వీడు, అనుమానం అవసరం లేదు. ఎందుకని నేను చెప్పేటువంటిది మద్గురుదేవుని దయతో ఉండజూసినటువంటి వాక్యము, శివరామ దీక్షితుల యొక్క పద్ధతి అయినటువంటి వాక్యం శిష్య. జనులైనటువంటి వారు, మిగిలినటువంటి వారందరూ కూడా సామాన్య మానవుడు మొదలు మిగిలిన ద్వైతాద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతముల వారందరూ కూడా ఒక మాట అన్నారు శిష్య, దేవుడు ఎవరికి కనిపించడు అన్నారు, హవంమాన సగోచరుడు అన్నారు.
ఆ దేవునికి పేరు, రూపము, పని, పుట్టుక ఇవి లేవన్నారు. చూసినట్లయితే దైవానికి పుట్టుక లేదు, పేరు లేదు, రూపము లేదు, క్రియ లేదు అని జనవాక్యము శిష్య ఇది, సర్వజన వాక్యము శిష్య ఇది, సార్వకాలీన వాక్యము కూడా శిష్య ఇది. ఆ దైవానికి ఇవేవీ లేవన్నారు నాయన. ఆ వాక్యము బయలుకు ఎప్పుడు కూడా సహజమై ఉన్నది నాయన. ఎందుకంటే పరిపూర్ణమునకు పుట్టుక లేదు, చావటము లేదు, అంటే రాకడా లేదు, పోకడా లేదు, మార్పులు చెందనటువంటిది, వికారములు లేనటువంటిది పరిపూర్ణం. ఇక నామము లేదు, నామము ఎరుక పెట్టినటువంటిదే దానికి బట్టబయలని, పరిపూర్ణమని, అచలమని. ఇక రూపము లేదు, రూపము ఉన్నట్లయితే అది తన్మాత్ర సహితమై ఉంటుంది, దానికి ఎలాంటి రూపము లేదు. కర్మము లేదు, అది చేసేటువంటి పని లేదు, చేయించేది లేదు, ఏ లక్షణము లేనటువంటిది అది. దానికి నామ రూప కర్మ నటనలు అనబడేటువంటివి లేనే లేనటువంటిది అది. అది స్వతసిద్ధమైనటువంటిది. సర్వకాలముల యందు, సకల దేశముల యందు, సమస్త వస్తువుల యందు నిండి నివిడీకృతమై ఉండబడేటువంటి మార్పులు లేని వికారము చెందనటువంటిదే పరిపూర్ణము శిష్య. ఆ జనవాక్యం బయలుకు ఎప్పుడు కూడా సహజం నాయన. అది దీనిలో అనుమానమే అవసరం లేదు శిష్య. అనుమానాన్ని ఇక చాలించు నాయన. కానీ అలా కానీ ఎలా నామరూప క్రియారహితమైనటువంటి దానిని కని దానిని దర్శించి నామరూపాధికములున్న ఎరుకాను వినబోక కనబోక విడిచిపెట్టరపోని. ఈ నామరూప క్రియలు దేనికున్నవి? రాకడా పోకడలు దేనికున్నవి? ఈ పేరు కానీ రూపము కానీ కర్మ కానీ దేనికి ఉన్నవి? ముడిపడినటువంటి కర్మ జ్ఞానము దేనికి ఉన్నది? పాప పుణ్యములు, బంధమోక్షములు, సుఖ దుఃఖములు, ఈ ద్వంద్వములతో కూడినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని వినబోక కనబోక, ఎక్కడ కనబోవు దాన్ని? పరిపూర్ణములో ఉండ చూసినట్లయితే లేదు. అది వినబోక మాటే లేదు కదా, ఇక వినేదేమున్నది? మాట ఉంటే వింటావు, పలుకే లేదది. పలుకులకు అందనటువంటిది పరిపూర్ణము, తలపులకు గోచరము కానటువంటిది పరిపూర్ణము, ములుగుృత సందు లేనటువంటిది పరిపూర్ణము. విడిచిపెట్టు దాన్ని, ఇక చాలు. ఈ జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి శివరామ దీక్షిత పద్ధతి శిష్య ఇది. విడిచిపెట్టు పోని, ఇక లేదది. ఎక్కడ గురుముఖమున గుర్తిరిగినప్పుడు మాత్రమే లేదది. తదుపరి నిరంతర అభ్యాసంతో మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని కోట మార్లకు దానినే నీవు దృఢంగా నమ్మి ఉంటే చాలు శిష్య. ఆ జనవాక్యమైనటువంటి నామరూప క్రియలు లేవన్నటువంటి జనవాక్యం ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణమునకు సహజము శిష్య. ఇంకా అనుమానం వదిలిపెట్టు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 124వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.